ఈ వీడియోలో Krithi Shetty వేసుకున్న ఈ pastel saree లుక్ ని డీటెయిల్ గా చూసేద్దాం. మొదటి శారీ గురించి. లైట్ మింట్ గ్రీన్ కలర్లో ఉన్న ఈ షీర్ శారీ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తో తయారైంది. నాజూకుగా పడే ఈ ఫ్యాబ్రిక్ వల్ల కృతి హైట్ ఇంకా ఎలిగెంట్ గా కనిపిస్తోంది. శారీ మొత్తం మీద చిన్న చిన్న గోల్డ్ బుట్టాలు వేసి డిజైన్ ని సింపుల్ గా కానీ రిచ్ గా హైలైట్ చేశారు. బార్డర్ పార్ట్ చూసేసరికి అసలైన బ్యూటీ తెలుస్తుంది. గోల్డ్, పింక్, బ్లూ కలర్స్ తో ఎంబ్రాయిడరీ, సీక్వెన్స్, బీడ్స్ వర్క్ చేసి ఫ్రింజ్ డీటెయిల్ ఇచ్చారు. ఈ హెవీ బార్డర్ వలన షీర్ శారీకి ఫెస్టివ్ ఫీల్ వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ పైకి వస్తే, డీప్ నెక్ తో ఉన్న హ్యాండ్ క్రాఫ్ట్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ఇది. మల్టీ కలర్ థ్రెడ్ వర్క్, మిర్రర్లు, స్టోన్స్ వాడి పూర్తిగా స్టేట్మెంట్ పీస్లా డిజైన్ చేశారు. చిన్న స్ట్రాప్స్ వలన మొత్తం లుక్ కొంచెం మోడ్రన్ టచ్ వచ్చి వేస్ట్ లైన్ కూడా నైస్లీ డిఫైన్ అయింది. Jewellery పార్ట్లో ఆమె చేతికి ఫుల్ స్టాక్ బ్యాంగిల్స్, పెద్ద size rings, simple drop ear rings పెట్టుకుంది. ఇవన్నీ గ్రీన్ గోల్డ్ టోన్లో ఉండటంతో సారీ కలర్కి చాలా బాగా మ్యాచ్ అయ్యాయి. Nude base, light pink blush, natural lip కలర్తో ఫ్రెష్ గ్లో ఇచ్చారు. హెయిర్ని లూజ్ వేవ్స్లో వదిలేయటం వల్ల పాస్టల్ శారీకి ఫేరీ లుక్ వచ్చేసింది. ఇలాంటివి డే టైం.